హలో ఫ్రెండ్స్, నేను మీ Mamatha Telugu Vlogsకి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసండి రైస్ కేక్ అనమాట. చూసారా, పొరలు పొరలుగా తేనె పట్టులాగా రైస్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలనేది నేను సింపుల్గా చూపించేస్తాను. మధ్య మధ్యలో ఇలా తేనె పట్టులాగా ఇలా పొరలు పొరలుగా కేక్ ఎలా రావాలనేది టిప్స్ చెప్తూ ఉంటానండి. వీడియోనైతే పూర్తి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. సూపర్ టేస్ట్ వస్తుంది, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. బయట అన్ని ఫుడ్లు పెట్టే కంటే చక్కగా ఇట్లా ఇంట్లో చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వాళ్ళకి స్కూల్కి స్నాక్స్లా పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. అయితే ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చెప్తాను. చూస్తున్నారు కదా, ఇట్లా రైస్ని తీసుకోవాలండి. రైస్ని ఒక కప్పు చూడండి, ఇక్కడ చూపిస్తున్న కప్పుతో ఒక కప్పు తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ రైస్ని ఒక 2 సార్లు కడిగేసుకొని దీన్ని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలండి. ఇట్లా మంచిగా నానిపోయిన తర్వాత ఏం చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు రాత్రంతా నానిన ఈ బియ్యాన్ని ఇట్లా మిక్సీ జార్లోకి నీళ్లు లేకుండా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీనిలోకి 2 ఎలైచీ యాడ్ చేయాలన్నమాట. ఇక్కడ నేను ఎలైచీతో పాటుగా సోంపు కూడా యాడ్ చేస్తున్నానండి. సోంపు అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నేను వేసుకున్నాను వేరొక డిఫరెంట్ ఫ్లేవర్ రావాలని. ఇలాచీ కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి మనం నానించి పెట్టుకున్నాం కదండి, ఆ వాటరే వేసుకుంటూ నేను చూపిస్తున్నాను కదా, ఇట్లా మెత్తగా ఆ పిండి అనేది మెత్తగా అయ్యేలాగా మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఒక కప్పు బియ్యంకి 1.5 కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. మనకి తీపి అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇట్లా 1.5 కప్పు నేను బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నానండి. బెల్లం మీరు తురుముకొని కూడా చక్కగా ఇట్లా కొలుచుకొని 1.5 కప్పు బెల్లం తీసుకోండి. ఇందులో ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి, ఆ బెల్లం కరిగే వరకు మాత్రమే. ఇక్కడ పాకం రావాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. జస్ట్ స్టవ్ మీద పెట్టి అది బెల్లం కరిగే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా కరిగిపోతుంది అనమాట. చూసారు కదా, 2 మినిట్స్ కూడా పట్టదనమాట. ఇప్పుడు ఇలా కరిగించుకున్న ఈ బెల్లం నీళ్లను మనం ఒక స్ట్రైనర్ ఉంటుంది కదండి, టీ స్ట్రైనరు, అది యూస్ చేసుకుంటూ ఆ బెల్లం పాకంని వేడిగా ఉన్నప్పుడే మనం ఆ బియ్యం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పిండిలోకి యాడ్ చేసేసుకోవచ్చు. ఇట్లా యాడ్ చేసేసుకున్న తర్వాత వెంటనే కలిపేయాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి బెల్లం అనేది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఉండలు కట్టకూడదనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంత స్పీడ్గా తిప్పుకుంటూ మనం కలిపేసుకోవాలి, మొత్తం ఉండలు లేకుండా. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ add చేసుకున్నానండి. Half tea spoon baking soda add చేసుకోవాలి, అదే వంట సోడా అనమాట. ఇప్పుడు దీనిని బాగా మిక్స్ చేసుకోవాలండి, బాగా ఉండలు లేకుండా మొత్తం కరిగేలాగా. 2 స్పూన్లు పెట్టి నేను ట్విస్ట్ చేస్తూ కలిపేసాను అనమాట. మీ దగ్గర బీటర్ ఉంటే దాంతో బీట్ చేసుకోవచ్చు, కానీ స్పూన్తోనే ఈజీగా కలిసిపోద్ది, అంత అవసరం ఏం లేదు. చూసారు కదా, ఇట్లా నీళ్ళలాగే ఉండాలండి కన్సిస్టెన్సీ. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే మాత్రమే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు అలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక కుక్కర్ని మనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. నేను ఇంట్లో ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదండి, 1 కిలోది, అదే యూజ్ చేస్తున్నాను. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి బాగా పొగలు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఇట్లా వేసేసుకోవాలి. చూసారా కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉందో, నీళ్ళలాగా ఉంది. ఇదే కరెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట, సూపర్గా వస్తుందండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టకుండా ఈ విధంగా కొంచెం బుడగలు బుడగలుగా పైనకు వస్తుంది కదండి, ఈ విధంగా వచ్చే వరకు మనం అలా వదిలేసి ఇప్పుడు దీని మీద మనం కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ విజిల్ అండ్ గ్యాస్కెట్ తీసేసి ఉత్త పైన మూత మాత్రమే పెట్టాలి. ఇప్పుడు మధ్యలో నేను చెక్ చేసుకుంటున్నాను అండి. ఒక 15 మినిట్స్ తర్వాత, ఇంకా అవ్వలేదు, ఒక 15 మినిట్స్ తర్వాత మళ్ళీ చెక్ చేస్తే అయిపోయిందండి. ఇట్లా నీట్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత అంచుల్ని లూజ్ చేసుకుందాము. లూజ్ చేసుకొని బయటికి తీసి మనం సర్వ్ చేసుకుంటే పొరలు పొరలుగా ఉండే మంచి రైస్ కేక్ అనేది హెల్తీగా రెడీ అయిపోయిందండి. జస్ట్ 40 మినిట్స్లో మనకి ప్రిపరేషన్ మొత్తం అయిపోతుంది. హెల్దీ కేక్ మీకు చేతికొచ్చేస్తుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, అడిగి అడిగి తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.